Cluster, unit and booth. గతంలో ఎన్నికల ముందు ఏదైతే క్లస్టర్ కానీ, యూనిట్ కానీ, బూత్ కానీ ఏదైతే మీకు కేటాయించి చేసినటువంటి పని విధానం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా అందరూ కూడా పనిచేశారు. ఆ విధంగా ఎందుకంటే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాళ్ళకి జీతాలు ఇచ్చి వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని వాళ్ళు పార్టీ కార్యకర్తలాగా పనిచేయించుకున్నారు. వాస్తవంగా వాళ్ళకి ఎంప్లాయీస్ పేరు కంటే తప్ప ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలంటే వైఎస్ఆర్ పార్టీకి ఒక కార్యకర్తలాగా పనిచేశారు. 5,000 రూపాయలు ఇచ్చి పాపం వాళ్ళ శ్రమ అంతా కూడా వాళ్ళు ఇచ్చేసుకుని వాళ్ళని ఒక కార్యకర్తలాగా వాడుకుని పనిచేసిన పరిస్థితి మనం చూసాం. కానీ జీతాలు ఇవ్వకపోయినా తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఒక కార్యకర్త అంటే ఏ విధంగా పనిచేసి చూపించాలి, కార్యకర్తలు ఎట్లా పనిచేస్తారో, పార్టీకి ఒక లాయల్గా ఉంటారో, క్రమశిక్షణ గల పార్టీ, వీళ్ళ కనుక ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద మీరందరూ కూడా పనిచేసి కార్యకర్తలు మేము క్రమశిక్షణ కలిగిన పార్టీకి విధేయులుగా ఉన్నటువంటి కార్యకర్తలు మేమని చెప్పని నిరూపణ చేసినటువంటి సంగతి మొన్న 2024లో ఎన్నికలకు మీరు ఇచ్చినటువంటి రిజల్ట్ అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఎందుచేతనంటే క్లస్టరు యూనిట్ ఇన్ఛార్జీలు స్థాపించినప్పుడు ఇక్కడ నేను లేను, కానీ మీరు అప్పుడున్నటువంటి టూ మెన్ కమిటీ ఆధ్వర్యంలో చక్కగా మీరందరూ కూడా పనిచేసి పార్టీ బలోపేతానికి, పార్టీ నెగ్గడానికి అన్ని విధాలా కూడా మీరు చేసినటువంటి కృషిలో భాగంగానే మనకి 2024లో మనకంత మెజార్టీ రావడానికి కారణం అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా చెబుతూ మీ అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఎన్నికల ముందు వాస్తవంగా నేను టికెట్ అనౌన్స్మెంట్ అయింది, కానీ తర్వాత ఎన్నికలకు వచ్చిన తర్వాత నేను బూత్ వైజ్గా కూడా క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు ఎవరు ఎట్లా పనిచేశారటువంటి దాని మీద కానీ ఆయా గ్రామాల్లో ఆ బూత్ల్లో వచ్చినటువంటి ఓటింగ్ యొక్క పర్సంటేజ్ కానీ టాలీ చేసుకుంటున్నప్పుడు అందరూ కూడా చాలా ఏదో ఎక్కడన్నా ఒకటే అర తప్ప మిగతా అంతా కూడా బ్రహ్మాండంగా మీరంతా కూడా ఒక సైనికుల్లాగా పనిచేసినటువంటి సందర్భం మొన్న 24 ఎన్నికల్లో జరిగింది. అందులో మాత్రం ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పని అనుకుంటాము. తర్వాత ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయిన తర్వాత మీకు తెలియదేం కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొంచెం పర్టికులర్గా మనం పార్టీ మీద దృష్టి పెట్టి, కేడర్ మీద దృష్టి పెట్టుకుని, గ్రామాల మీద దృష్టి పెట్టుకుని వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బిజీ ఉంటుంది, ఇటు అధికారులతోటి, ఇటు పార్టీతోటి, ఇటు బయట ఉన్న సమస్యలతోటి, ప్రజలతోటి ఇవన్నీ కూడా చేసుకుంటూ కలుపుకొని వెళ్ళేటువంటి పని ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్కువ బిజీగా ఉండేటువంటి పరిస్థితి, వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇంతవరకు మనం ఏ కమిటీలతో కానీ ఎవరితో కానీ మీటింగ్ పెట్టుకోలేదు. జనరల్ మీటింగ్ పెట్టుకున్నాం ఒకటి రెండు, మనం కూడా జరిగినటువంటి మీటింగ్స్ కూడా అలాగే పెట్టుకున్నాం. విడివిడిగా యువతతో కానీ మహిళలతో కానీ విడివిడిగా ఎక్కడ కూడా మీటింగ్ పెట్టినటువంటి సందర్భాలు కుదరలేదు. ఇవాళ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నాకు కూడా గ్రామ స్థాయి నుంచే నేను కూడా పార్టీలోకి వచ్చాను. ఒక సొంత గ్రామంలో గ్రామ కమిటీలో ఒక మెంబర్ కానించి నా రాజకీయ జీవితం ప్రస్తావన స్టార్ట్ అయ్యింది. ఒక గ్రామ కమిటీ మెంబర్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి. ఒకేసారి నేను పైనుంచి పదవులు తెచ్చుకుని రాలేదు. గ్రౌండ్ లెవెల్ నుంచి దాదాపుగా 2000 నుంచి నేను పార్టీలో పనిచేస్తూ వచ్చాను ఒక కార్యకర్తగా. 2000 నుంచి పనిచేస్తూ వచ్చి 2004లో టికెట్ కోసం ట్రై చేసాం, రాలేదు, వేరే ఆయనకి ఇచ్చారు, పనిచేసాం. 2009లో పనిచేసాం, వేరే వాళ్ళకి ఇచ్చారు, పనిచేసాం. 2009లో MLA అయినటువంటి తానేటి వనిత 2003 సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు 2000 నుంచి నేను ఒక పనిచేస్తూ వచ్చాను కాబట్టి 14 సంవత్సరాలు కార్యకర్తగా పనిచేస్తూ వచ్చాను కాబట్టి ఈ పని విధానం మనం చదువుకున్నటువంటిది అన్నీ చూసిన తర్వాత అక్కడ ఉన్న స్థానికంగా లీడర్స్ ప్రమోట్ చేయటం కానీ, అధిష్టానం ప్రమోట్ చేయటం కానీ, వనిత వేరే పార్టీలోకి వెళ్ళింది కాబట్టి నాకు 2014లో టికెట్ వచ్చింది. వనిత కనుక వేరే పార్టీలోకి వెళ్ళకపోతే ఇవాళ కూడా మీలాగానే నేను కూడా ఒక కార్యకర్తగానే పార్టీలు ఇవాళ కూడా కొనసాగుతుండేవాడిని. అందులో 100% ఎటువంటి డౌట్ కూడా లేదు. కాబట్టి పనిచేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి అవకాశాలు అనేటువంటిది ఆటోమేటిక్గా అందరికీ ఎమ్మెల్యేలు రాకపోవచ్చు, గ్రామ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, లేదా నామినేటెడ్ పదవులు కావచ్చు, ఏదైనా వస్తూ వెళ్తూ ఉంటే సహజంగా అది జరుగుతూ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను పైనుంచి చూడబడిన వ్యక్తి కాకోకుండా ఒక కార్యకర్తగా ఉంటూ పనిచేస్తూ అంచెలంచెలుగా వచ్చినటువంటి, అది ఎందుకు చెప్తున్నానంటే కార్యకర్తగా ఉండేటువంటి సాధక బాధకాల దగ్గర నుంచి రాష్ట్ర స్థాయికి ఉండేటువంటి నాయకుడి వరకు ఏ విధంగా ఉంటుంది, పార్టీలో కానీ పదవుల్లో ఎలా ఉంటుంది, సర్పంచ్గా ఉంటే ఎలా ఉంటుంది, ఎంపీటీసీ ఎలా ఉంటుంది, జడ్పీటీసీ ఉంటే ఎట్లా ఉంటుంది, లేకపోతే నామినేటెడ్ పదవులా ఉంటుంది, ఏది లేకుండా ఒక కార్యకర్తగా పనిచేస్తూ కూడా ఎట్లా ఉంటుంది ఏంటనే దాని మీద ఒక అంత అనుభవం ఉంది. MLA గతంలో 14, 19 చేశాను కాబట్టి అందరినీ చూసిన పరిస్థితి ఉంది. ప్రతిపక్షంలో కూడా మళ్ళీ 19లో నేను ఓడిపోయిన దగ్గర నుంచి 19లో 5 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యతిరేకంగా పనిచేస్తూ వచ్చాను. దాంతో దాదాపుగా నా మీద 15 కేసులు కూడా ఇవాళ కూడా ఉన్నాయి. 15 కేసులు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కూడా పనిచేసిన పరిస్థితి ఉంది. అది చూసాం. తిరిగి మళ్ళీ ఈరోజు 24లో తిరిగి మళ్ళీ అచ్చిబాబు గారి సహకారం, ఇక్కడ ఉన్నటువంటి మన టూమర్ కమిటీ, శివరామకృష్ణ గారు, పెద్దలు, ఇంకా ఇతర పెద్దలక మండల పార్టీ కానీ మిగతా పెద్దల లీడర్లు అందరి సహకారంతో మళ్ళీ ఇక్కడ టికెట్ తెచ్చుకోవడం, మీ అందరి సహకారంతో చంద్రబాబు గారు మళ్ళీ నన్ను ఇక్కడ పంపించడం కానీ మళ్ళీ ఇక్కడ MLA నెగ్గడం కానీ జరిగినటువంటి పరిస్థితి ఇవాళ ఇక్కడ కూడా ఉంది. కాబట్టి కార్యకర్త నుంచి నాయకుడి వరకు కూడా ఏ విధంగా ఎవరిని ఎట్లా చూడాలి, ఏ నాయకుడికి ఏ కార్యకర్తకి ఎటువంటి సాధక బాధకాలు ఉంటాయి, ఎటువంటిది నేను కూడా కార్యకర్త నుంచి.